కదలి వస్తున్నది మాయమ్మ కదలి వస్తున్నది ఏడేడు సంద్రాల్లో మాయమ్మ తాన మాడడానికి మాయమ్మ తాన మాడడానికి అమ్మూలె మాయమ్మ మాయమ్మ చింతల పోలమ్మ మాయమ్మ చింతల పోలమ్మ సలంగమము చూడే మాయమ్మ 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 ఆ విధంగా అమ్మవారు స్నానానికి వస్తుండగా ఒకరోజు అర్ధరాత్రి కోళ్ళగూడులో ఎలక చూడబడంతో బెదిరిన కోళ్ళు కూయడం వల్ల కోడిపోత సమయం అయిందని భావించినటువంటి జాలారి తన వలను భుజంపై వేసుకొని సముద్రం ఒడ్డుకు వచ్చాడు ఎదురుగా వస్తున్నటువంటి అమ్మవారిని చూసిన జాలారి ఎవరి అందగతే ఇంత అందం జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఈ పిల్లను పొందకపోతే జీవితమే వ్యర్థమని భావించి జాలారి అమ్మవారికి ఎదురుగా వెళ్ళి

மகாந்த கட்டே ஜி அந்த கண்டிப்பை சின்னதாயி மகாந்த கட்டை చాలాది నేను పెద్దమ్మ వాడినే నేను అమ్మ నీకు దానివి నేను స్థానానికి వెళ్ళాలి నీవు వేటకు వెళ్ళరా నీకు కావలసినన్ని చేపలు దొరుకుతాయిలే పిల్ల నువ్వు అందమైన దానివి నేను బలమైన మన ఇద్దరం కలిస్తే

கிளக்கிள்ள கிளக்கி குத்துக்கோடமேட்டா தப்பிச்சுக்களும் சாத்தியம் காது